మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనకు ఎదురయ్యేటువంటి శ్రమను, వేదనను ఎలా అధిగమించాలి? మన జీవితంలో మనల్ని పరిస్థితులు కానీ ప్రజలు కానీ బానిసత్వంలోకి నడిపించాలి అన్నప్పుడు మనల్ని ఏ విధంగానైనా అణిచివేయాలి అని ఈ లోకంలో మనకు ఎదురైనప్పుడు ఎలా మనము దాన్ని ఎదుర్కోవాలి? మన జీవితంలో మనల్ని బలహీనపరిచేటువంటిది అనారోగ్యం ఒకటి. మన జీవితంలో మనల్ని కృంగదీసేది ఆర్థిక ఇబ్బందులు. మన జీవితంలో మనల్ని కృంగదీసేటువంటి కుటుంబ సమస్యలు. మన జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక పరిస్థితులను అధిగమించే శక్తి మన లోపల ఉండాలి. దేవుడు ఈ భూమి మీద ఒక ప్రత్యేకమైన ప్రజని, ఒక జనాంగాన్ని ఏర్పరచుకోవాలని, వారిని ఒక గొప్ప సమూహంగా మార్చాలని, వారిని ఒక దేశంగా మలచాలని, వారందరూ కూడా పరిశుద్ధ జనాంగంగా ఉండాలని దేవుడు ఎన్నుకున్నటువంటి ఆ ప్రజ ఇశ్రాయేలు ప్రజలు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలను గురించి మనము పరిశుద్ధ లేఖన భాగంలో చదవగలం. నిర్గమకాండం మొదటి అధ్యాయంలో ఈరోజు కొన్ని మాటలు మీకు చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఈ ప్రపంచంలో కొన్ని దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో పరిస్థితులు వేరు. చూడండి, నార్త్ కొరియా అని ఒక దేశం ఉంది. ఆ దేశం, అందులో ప్రజలు బానిసత్వంలో మగ్గిపోతున్నారు. బానిసత్వంలో మగ్గిపోతున్నారు. ఆ ప్రజలకి గాలి కూడా స్వేచ్ఛగా పీల్చుకునేటువంటి అవకాశం లేదు. స్వతంత్రంగా పనిచేసి సంపాదించుకొని తినేటువంటి అవకాశం లేదు. అసలు ఆ ప్రజలు బానిసలు. వాళ్ళను విడిపించడానికి ప్రపంచంలో ఏ దేశంలోనికి ఇప్పుడు శక్తి లేదు. వాళ్ళ బంధువులు, వాళ్ళ రక్త సంబంధులు పక్క దేశం సౌత్ కొరియా, వాళ్ళు స్వేచ్ఛగా జీవిస్తున్నారు. ప్రపంచమంతా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. వారు విడుదల జీవితాన్ని అనుభవిస్తున్నారు. చూడండి, నార్త్ కొరియా, సౌత్ కొరియా రెండు కూడా, కొరియా అది విభజించబడి ఒక దేశం బానిసత్వంలోకి, ఒక దేశం స్వేచ్ఛలోకి వెళ్ళిపోయింది.
దేవుడు మనిషిని స్వతంత్రుడుగా ఆయన సృష్టిస్తే, మానవుడు వానికి అవకాశం వస్తే మనుషులను బానిసలుగా చేసుకుంటాడు. కాబట్టి మనల్ని బానిసలోకి నడిపించేటువంటి శక్తులు భూమి మీద తిరుగుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్ర. అప్పుడప్పుడు మీకు ఫోన్ చేసి కూడా మాట్లాడతాయి. ఏమ్మా ఏమంటది? మీకు ఏదైనా డబ్బు అవసరమా? మీకు ఐదు లక్షలు కావాలన్నా మేము ఇవ్వగలం, మీరు మమ్మల్ని సంప్రదించండి అంటారు. మనకి కట్టే ఓపిక లేదు, కానీ డబ్బు అవసరం. ఎవడైనా టెంప్ట్ అయ్యాడో, ఐదు లక్షలు తీసుకున్నాడో వాడి బతుకు అయిపోయినట్టే, వాడి బానిసత్వంలోకి వెళ్ళిపోతాడు. అవును, ఒక మొబైల్ షాప్లో, ఒక పెద్ద షాప్లో మేనేజర్గా పనిచేసే ఆయన మమ్మల్ని చూసి ఏడుస్తున్నాడు. ఎందుకు అంటే పక్కలో ఉండే వర్కర్ని చూసి, అయ్యా నాకు పది నిమిషాలు చిన్న పని ఉంది, బయటికి వెళ్ళొస్తా, ఇక్కడ చూసుకునే లోపు ఇతని యొక్క వేలి ముద్రలు వీటన్నిటిని ఉపయోగించి వాడు ఏం చేశాడు అంటే వీడిని అప్పుల్లోకి నెట్టేశాడు. వీడికి తెలియదు, వీడు రూపాయి తీసుకోవాలా, ఒక పైసా తీసుకోలేదమ్మా. కానీ అప్పులోడు వానికి ఫోన్ చేసి అర్థమైంది వీడు ఇంత ముంచేశాడని. చివరికి అతను మాఫియా చేతిలో చిక్కి వాళ్ళు బెదిరిస్తుంటే భయపడిపోయి అతనికి ఉన్నటువంటి ఇల్లు వాకిళ్ళు అమ్మేసి అతను అప్పు తీర్చడానికి వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఎంతో ప్రయాసపడుతున్నారు. ఇప్పటికీ అప్పు తీరిందో లేదో తెలీదు. మనుషులను బానిసలుగా చేసి వాళ్ళకున్నటువంటి స్వేచ్ఛను హరించి వారి బతుకులను చీకట్లో నెట్టివేసేటువంటి అనేక శక్తులు భూమి మీద పనిచేస్తున్నాయి. మన దేశం మన దేశ పరిస్థితి రేపేమవుతుందో అర్థం కాదు. అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు. మనం చేయలా, మన దేశ నాయకులు చేస్తున్నారు. చివరికి మనల్ని కూడా అమ్మేస్తారేమో. మన తల మీద అప్పు ఉందమ్మా, నువ్వు చేసిన అప్పు కాదు, గవర్నమెంట్ చేసిన అప్పు. కాబట్టి వాళ్ళు ఒకవేళ కట్టకపోతే మనల్ని పట్టుకుపోతారు. పట్టుకుపోరా చెప్పండి? మనం పరిశుద్ధమైన లేఖన భాగం నిర్గమకాండంలో ఈజిప్ట్, ఐగుప్తు అనేటువంటి ఒక దేశంలో ఇశ్రాయేలు ప్రజలు జీవిస్తున్నారు. చదువుదాం మూడో అధ్యాయం మొదటి వచనం నుండి.
మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను
మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి. కాబట్టి యాకోబు అతని సంతానం, యాకోబు సంతానం అబ్రహామును దేవుడు ఎన్నుకొని అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు ద్వారా జన్మించినటువంటి యాకోబు, యాకోబు కడుపులో పన్నెండు మంది కుమారులు పుట్టారు. వారే ఇశ్రాయేలు ప్రజలు. దేవునికి స్తోత్రం. ఆ ఇశ్రాయేలు ప్రజలని దేవుడు ఆశీర్వదించాడు. ఆ ప్రజలని ఐగుప్తు దేశంలోకి తీసుకెళ్లారు. ఐగుప్తు దేశంలోనికి వారు తీసుకెళ్ళిపోబడినప్పుడు వాళ్ళు డెబ్భై మంది. అయితే అక్కడ జరిగినటువంటిది ఏమిటి అంటే ఎనిమిదో వచనం చెప్తుంది, అప్పుడు యోసేపును ఎరగని కొత్త రాజు ఐగుప్తును ఏల ఆరంభించెను. అంటే ఆ దేశానికి వీళ్ళు వెళ్ళడానికి కారణం ఏంటంటే వారు ఆ ప్రపంచమంతా వచ్చిన కరువులో నుండి కాపాడబడ్డానికి ఆ దేశాన్ని అప్పుడు పరిపాలిస్తున్న తన కుమారుడైన యోసేపు వారిని ఆహ్వానించాడు. అయ్యా రండి, మీ అందరికీ భోజనం సమృద్ధిగా మీరు ఉండడానికి నివాసం అన్నీ కూడా సమకూరుస్తాను అన్నప్పుడు వీళ్ళు హ్యాపీగా వెళ్ళారు. ఆ దేశంలో చాలా హ్యాపీగా రిలాక్స్గా రామసేతు అనే ప్రాంతంలో రాజు వాళ్ళందరికీ ఒక స్థలాన్ని ఇస్తే ఆ స్థలంలో వీరు ఆశీర్వాదకరంగా బ్రతుకుతూ ఉన్నారు. దేవునికి స్తోత్ర. ఆశీర్వాదకరమైన జీవితం. ప్రతి మనిషి కూడా తన కుటుంబాన్ని, ఆ కుటుంబ పరిస్థితులను చక్కగా సమకూర్చుకుంటూ వస్తాడు. కానీ అది ఎదగంగా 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 అది ఎలా ఉంటుంది అంటే అనేక పరిస్థితుల గుండా ప్రయాణం చేసి అనేక సుడిగుండాల్లో చిక్కుకునేటువంటి కుటుంబాలు ఉన్నాయి. చాలామందిని మనం చూస్తూ ఉన్నాం, కళకళలాడుతూ ఉంటుంది. కానీ కొన్ని సంవత్సరాలకి ఆ కుటుంబమే కనపడదు, ఒకరో ఇద్దరో మిగిలి ఉంటారు. కాబట్టి ఇలాంటి పరిస్థితులే మనకు అనేకం కనపడుతుంది. చాలా కుటుంబాలు కళకళలాడుతున్న కుటుంబాలే, కానీ అటన్నిటి పరిస్థితి అనేటువంటివి ఇక్కట్లో పడుతుంది. ఇక్కడ వారు ఎంతో ఆశీర్వాదకరంగా ఐగుప్తు దేశంలోకి వెళ్ళారు. కానీ ఆ దేశంలో యోసేపు చనిపోయిన తర్వాత, అతని అన్నదమ్ములందరూ చనిపోయిన తర్వాత వీరందరికీ పుట్టినటువంటి విస్తారమైనటువంటి జనాంగము ఆ దేశంలో ప్రబలి వాళ్ళు శాఖోపశాఖలైపోయి బలిష్ఠులై ఆరోగ్యంగా తెలివితేటలు కలిగి సమర్థత కలిగి శక్తి కలిగి ఉంటే ఆ దేశానికి వేరొక రాజు, వీళ్ళు గురించి తెలియనటువంటి ఒక రాజు వచ్చాడు. ఇప్పుడు ఆ రాజు పరిశీలనగా చూస్తున్నాడు. ఆ రాజు యొక్క పరిశీలన ఏమిటి, వాళ్ళ యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఇదిగో ఒక విస్తారమైన బలిష్టమైనటువంటి జనాంగము భూమి మీద కనపడుతుంది, మన దేశంలో కనపడుతుంది. ఈ ప్రజల ద్వారా మనకి ఒకటి ఏ హాని కలగకూడదు, రెండోది వాళ్ళు మన మీద తిరగబడకూడదు, మూడోది మన శత్రువులతో వాళ్ళు చెయ్యి కలపకూడదు. కానీ ఇంత బలిష్టమైన, ఇంత ఆరోగ్యమైన, ఇంత దీవెనకరమైన ప్రజల్ని మనం పోగొట్టుకోకూడదు. వీళ్ళు కావాలి. కాబట్టి వీళ్ళను ఏ విధముగా మనము మన దేశ క్షేమం కోసం వాడుకోవాలి, అది ఆ రాజుకున్నటువంటి ప్లాన్. ఎలాగైనా సరే ఈ ప్రజలను ఇక్కట్లలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో అన్ని విధాల వీరిని వాడాలి. ఆ ప్రణాళిక వచ్చింది. అవునమ్మా, ఈ భారతదేశంలో పేదోళ్ళ మీద ప్లాన్స్ ఏమిటిది? వీళ్ళను ఉపయోగించి మనము ఎలాగా ఇంకా అభివృద్ధి చెందాలి. కాబట్టి మనల్ని బానిసలో బానిసత్వంలోకి నడిపించాలనేటువంటి తత్వం ఈ లోకంలో ఉంది. మనము బానిసత్వంలోకి వెళ్లకుండా, బానిస బ్రతుకు బ్రతకకుండా స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఆరోగ్యంగా, ఆశీర్వాదకరంగా మనం బతకాలి. కాబట్టి రోగాలు మనల్ని బానిసలుగా చేసుకోవాలని చూస్తుంది, అప్పులు మనల్ని బానిసలుగా చేయాలని చూస్తుంది, ఇంకా పరిస్థితులు కూడా మనల్ని బానిసలుగా చేసుకోవాలని అనేక రకాలైన బానిసత్వం. ఈరోజు ఇశ్రాయేలు ప్రజల్ని ఆ రాజు చూసి ఆ రాజుకి ఒక ప్లాన్ వచ్చిందమ్మా. ఆ ప్లాన్ ఏమిటి అంటే ఈ ప్రజలను ఏ విధంగా బానిసలుగా చేసుకోవాలి. ఎనిమిదో వచనం నుండి పదో వచనం వరకు చదువుదాం. మొదటి అధ్యాయం నిర్గమకాండం.
అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు
అప్పుడు యోసేపును ఎరగని కొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించును.
ఐగుప్తును ఏలనారంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను,
అతడు జనులతో ఇట్లనెను, ఇదిగో
ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము
ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారంగాను బలిష్టముగాను ఉన్నారు.
అయిన ఈ మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నారు. వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల
వారు విస్తరింపకుండా మనము వారి ఎడల యుక్తముగా జరిగించుదుమని
జరిగించుదుము జరిగించుదము రండి.
ఆ రండి, లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి
లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి
మనకు విరోధంగా యుద్ధము చేసి
ఈ దేశంలో నుండి వెళ్ళిపోదురేమో.
దేశమును వదిలి వెళ్ళిపోదురేమో. ఆ నేను దేవునికి స్తోత్ర. అమ్మా, మంచిగా బలిష్టంగా బలంగా తిరుగుతూ ఉంటే వాళ్ళ కళ్ళ ముందు వీళ్ళని ఎట్లరా, వీళ్ళ కొవ్వు ఎలా కరిగించి పనులు చేపించాలి అనేటువంటి ప్లాను ఆ రాజుకు వచ్చేసింది. బలిష్టంగా ఉన్నారు, బలంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, ఆహ్లాదకరంగా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా వెట్టి చాకిరీ చేపించుకోవాలి. రూపాయి వాళ్ళకి కూలి ఇవ్వకూడదు, జీతం ఇవ్వకూడదు, అన్నము పెట్టకూడదు. కాబట్టి ఆయన రెండు ప్లాన్స్ ఆలోచించాడు. కఠినమైన క్లిష్టమైన పనులు ఏమున్నాయి మనకి? ఒకటి వ్యవసాయం, రెండోది కన్స్ట్రక్షన్, నిర్మాణం. కాబట్టి వ్యవసాయం చేయాల్సిన పని వీళ్ళదు, నిర్మాణము చేయాల్సిన పని వీళ్ళదే. కాబట్టి వీళ్ళను కఠినముగా శ్రమపరిచి వీళ్ళు ఏం చేయాలి? పొలాన్ని దున్నాలి, పంటలు వేయాలి, నీళ్లు కట్టాలి, కాపు కాయాలి, పంట పండించాలి, వాటిని గిడ్డంగుల్లో స్టోర్ చేయాలి, ప్రజలకు తీసుకొచ్చేవాలి. రెండోది మట్టి పిసకాలి, ఇటుకలు తయారు చేయాలి, నిర్మాణ బిల్డింగ్లు కట్టాలి. వాటన్నిటిని కూడా వాళ్ళు ఉండడానికి కాదు, ఆ దేశ ప్రజలు ఉండడానికి. చూడండి, రైతు ఎవడైనా సుఖంగా ఉన్నాడా? ఈరోజు ఏ దేశమైనా సరే రైతును పిండి పిప్పి చేసి వాని రక్తాన్ని పీల్చేస్తూ ఉంది. ఇప్పుడు ఏ రైతు కూడా సమృద్ధిగా అప్పు లేకుండా రిలాక్స్గా బతికే పరిస్థితి లేదా. రెండోది, నిర్మాణ రంగంలో కూలీలు, వాళ్లకు సరిగా కడుపు నిండా ఫుడ్డు దొరకడం లేదు. కాబట్టి ఈ రెండు పనులే చాలా క్లిష్టమైనవి. ఈ పనులు ఈరోజు మన దేశంలో చేస్తే కొంచెమన్నా బతికిస్తున్నారు, కానీ ఐగుప్తు దేశంలో వీళ్ళు కూలే లేదు, అన్నం కూడా పెట్టలేదమ్మా వాళ్ళు. ఏదో బతకడానికి ఏదో గంజో నీళ్ళో పోసేవాళ్ళు. కాబట్టి ఇటువంటి బానిసత్వంలోనికి ఆ ప్రజలు నెట్టివేయబడిరి. ఒక సంవత్సరం కాదు, రెండు రెండు సంవత్సరాలు కాదమ్మా, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. కాబట్టి ఆ దేశము బానిసత్వంలోకి వెళ్ళిపోయి ఆ దేశ ప్రజలంతా కూడా చూడండి వీళ్ళని బానిసలుగా చేసుకున్నారు. ప్రియమైన సహోదరి, దేవుని బిడ్డ, ఇప్పుడిప్పుడే కొంత కొంత ప్రజలు ఏమవుతున్నారు, డెవలప్ అవుతా ఉన్నారు. అమ్మా కొంచెం డెవలప్ అవుతున్నారు.
ఇప్పుడు పరిస్థితుల్లో బానిసత్వం అనేది మనల్ని తొంగి చూస్తుంది. మనము జాగ్రత్తగా లేకపోతే దాన్ని అధిగమించాలి. కాబట్టి ఇశ్రాయేలు ప్రజల మీద పెద్ద ప్లాన్. ఆ ప్రజలందరినీ దేవుడు ఏమనుకుంటున్నాడంటే వీరిని పరిశుద్ధ జనాంగంగా, ఆశీర్వాదకరమైన ప్రజలుగా, ఈ ప్రపంచంలోనే ప్రత్యేకించబడినటువంటి ప్రజలుగా చేయాలని దేవుడు ఏర్పరచుకుంటే, ఈ లోకంలో ఉండే సాతాను ఏం చేస్తున్నాడంటే వాళ్లను, వాళ్ళ శ్రమలను దోసి బానిసలుగా మార్చి వారి జీవితాలు నాశనం చేయడానికి ఈ లోకం చూస్తుంది. మన బ్రతుకులను బాగు చేయాలంటే, మన జీవితాలు అభివృద్ధి చేయాలంటే ఎవరండి అని ఆ రోజు వాళ్ళు ఆక్రందన. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో వాళ్ళకి ఎదురైనటువంటి ఆ పరిస్థితి వాళ్ళు ఎలా అధిగమించారు? ఈ ప్రపంచంలో ఒక సమస్య వస్తే, ఒక కష్టం వస్తే ఈజీగా ఎక్స్ ఎస్కేప్ అవ్వగలిగినటువంటి టాలెంట్ ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళే ఇశ్రాయేలు ప్రజలు. దేవునికి స్తోత్రం. ఈ ప్రపంచానికే దిక్సూచి లాంటి వాళ్ళు, ఈ ప్రపంచాన్ని వాళ్ళు ఎంతగానో వాళ్ళ ద్వారా ప్రభావితమైంది ఈ ప్రపంచం. ఇశ్రాయేలు ప్రజలు ఈరోజు వాళ్ళ వలన ఈ దేశం, ఈ ప్రపంచం అంతా కూడా ఎంతో దీవెనకరంగా మార్చబడింది. భారతదేశంలో కార్గిల్ యుద్ధంలో భారతదేశం గెలవడానికి కారణం ఇశ్రాయేలు ప్రజలు. వాళ్ళ సైన్యం మనకు సపోర్ట్ చేసింది. కాబట్టి ఏ దేశంతోనైనా, ఏ ప్రజలతో, ఎవరితోనైనా ఢీకొట్టి గెలవగల సమర్థత కలిగినటువంటి జ్ఞానము, వివేకము, తెలివి, బుద్ధి, సమర్థత కలిగినటువంటి ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు. దేవునికి స్తోత్ర. ఇలాంటి కఠినమైన శ్రమ పెట్టే ప్రణాళిక వాళ్ళ మీద వేసినప్పుడు వాళ్ళ బ్రతుకులను మార్చడానికి వాళ్ళు ఏం చేశారు? అదే ఈ అధ్యాయము మనకు చెప్పేటువంటి సత్యం. కాబట్టి ఈ అణచివేత అనేటువంటిది ఎందుకు అంటే, ఒకటి వాళ్ళ శ్రమను దోచుకోవాలి, రెండోది వాళ్ళని చూస్తేనే ఐగుప్తు దేశం ఏం చేస్తుంది, భయపడతా ఉంది. వీళ్ళు బలంగా ఉన్నారు, మనమే తిరుగుబాటు చేస్తారు. అలాంటి పరిస్థితుల్లో ఏం జరిగింది అంటే, ఆ హింస ఎలాగా అంటే వాళ్ళు మట్టి సమకూర్చుకోవాలి, నీళ్లు సమకూర్చుకోవాలి, అన్నిటిని సమకూర్చి ఇటుకలు తయారు చేయాలి, వీళ్ళు భూమిని దున్నాలి, పంటలు పండించాలి, వాళ్ళంతటిని తీసుకెళ్లి గిడ్డంగిలో భద్రపరచాలి. ఇలాంటి పనుల్లో వాళ్ళు చాలా రాత్రి పగులు రెస్ట్ తీసుకునే కూడా అవకాశం లేకుండా శ్రమ పెడుతున్నారు. అటువంటి బాధ వాళ్ళ జీవితంలోకి వచ్చినప్పుడు వాళ్ళు ఆ హింసను అధిగమించడానికి వారు చేసినటువంటి ప్రయత్నాలు ఏమిటి అన్నదే ఈ యొక్క వాక్యంలో ఉండేటువంటి ఉద్దేశం. ఈరోజు మన కష్టాలు వస్తే, బాధలు వస్తే, శ్రమ వస్తే, ఇబ్బంది వస్తే ఏం చేయాలి?
వాళ్ళు అధిగమించడానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నాలు, ఎన్ని ప్రయత్నాలు వాళ్ళ మీద జరిగింది తెలుసండి? ఒకటి, వారు ఈ యొక్క అంటే పనులు కష్టపడాలి. రెండోది, వాళ్ళ ఇంట్లో ఎవరన్నా మగపిల్లోడు పుట్టాడా వాడిని చంపేయాలి. రాజు ఆజ్ఞండి, శాసనం. వాళ్ళ పిల్లల్ని బతకనివ్వకూడదు. ఆడపిల్ల అయితే బతుక్కోనిలే, మగపిల్లలు బతకూడదు. ఎందుకంటే వీరు బాగా ప్రబలుతున్నారు, ఇప్పుడే ఇవిగా ఉన్నారు. ఇంకా మగపిల్లలు పుట్టారంటే వాళ్ళ పిల్లలు పుట్టి వాళ్ళు పెద్దోళ్ళై వాళ్ళు అభివృద్ధి చెందితే ఇక మన దేశం తట్టుకోదు వాళ్ళని. అందుకని వాళ్ళని చంపడానికి మంత్రసానులు ఏర్పాటు చేశారంట గవర్నమెంట్. మీరు వెళ్ళి వాళ్ళు కనేటప్పుడు ఆడపిల్ల అయితే వదిలేయండి, మగపిల్లడైతే ఆ ఆ యొక్క పురిటి నొప్పులు వచ్చిన వెంటనే, కనిన వెంటనే అక్కడే చంపే. ఎంత దుర్మార్గమో చూసారా? భయంకరమైనటువంటి పరిస్థితులు. ఇటువంటి పరిస్థితుల్ని మన జీవితంలో మనకి అనేక రకాలుగా తగులుతున్నాయి. కనపడవది, వేరే రకంగా ఉంటుంది. అవి మనకు తగలకుండా ఇప్పుడు మన సిస్టర్ ఏంటంటే ఏం చెబుతుంది, నాకు వచ్చిన బలహీన చిన్నదనిపించవచ్చు కానీ దాంట్లో ఎలా బయటపడాలి? మనం ఇంకో సహోదరి చెప్తుంది కదా, దోమే కుట్టింది, దాంట్లో అంటే ఎలా బయటపడాలి? వీటన్నిటికీ కారణం దేవుడే. దేవునికి స్తోత్ర. బయటపడడానికి కారణం దేవుడు ఒక్కడే. ఆయన లేకపోతే మనం బయటపడము అని వాళ్ళు మనసులో నిర్ణయం చేసుకొని వాళ్ళు ఏం చేశారు, దేవునికి మొరపెట్టారు. అప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు, మొదట ఆయన ఆ మంత్రశానులకి మంచి బుద్ధి ఇచ్చాడు. మంచి బుద్ధి ఇచ్చి వాళ్ళందరినీ ఏం చేశాడంటే ఆ పిల్లలను చంపడానికి అనుమతి ఇవ్వలా, అనుమతి ఇవ్వలేదు. అప్పుడు రాజు పిలిచి అడిగాడు, పిల్లల్ని చంపేయమని చెప్పాం కదా, ఎందుకు చంపలేదంటే, అయ్యా ఆ స్త్రీలు మాకంటే తెలివైన వాళ్ళు, వాళ్ళు చురుకైన వాళ్ళు, చురుకైనటువంటి వాళ్ళు. మేము వెళ్ళేలోపే కనేసి రిలాక్స్గా ఉన్నారు పిల్లలు, మేమేం చేస్తామండి? దేవుడు ఆ మంత్రసారుల పక్షంగా నిలబడి దేవుని అభయహస్తం తోడుగా ఉంచాడు. కాబట్టి ఆ పిల్లలు బతకనిస్తున్నారు. ఇంకొక కుట్ర పన్నాడు, మగపిల్లలందరినీ చంపి యోర్దాన్ నదిలో వేసేయమన్నాడు. ఇప్పుడు మగపిల్లోడు పుట్టాడా వాడిని చంపేస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లోనే వీళ్ళందరినీ సమస్యలను అధిగమించడానికి అక్కడ ఒక హెబ్రీయురాలైన స్త్రీ లేవనెత్తబడింది. ఆమె ఒక విమోచకుడి కోసం దేవుడు ఆమెను ధైర్యపరిచాడు. ఆ విమోచకుడే మోషే. అతన్ని కని మూడు నెలలు దాచిపెట్టిందంట. ఇంకా దాచిపెట్టడానికి కాల సైన్యం వచ్చేస్తుంది, ఇల్లు చూస్తుంది, గదుల్లో చూస్తుంది, ఎతుకుతున్నారు. మూడు నెలలు చూసి నైల్ నదిలో ఓ బాక్స్లో ఒక బుట్టలో పెట్టి వదిలేసింది.
ఆ బిడ్డ ఫరో కుమార్తె యొక్క కుమారుడుగా పెంచబడ్డాడు. దాని గురించి నెక్స్ట్ వీక్లో చూద్దాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. నీ సమస్య వస్తే, కష్టం వస్తే ఎవరు? దేవుడే. ఇప్పుడు సాక్ష్యం చెప్పారు, ఏమన్నారు? దేవుడే. ఆయన ఏం చెప్తాడో ఆయన చెప్పినట్టుగా నేను పోతానని. మన జీవితంలో మన దేవుని మీద ఆధారపడితే దేవుడు ఆశీర్వదిస్తాడు.